Post Office ఖాతాదారులకు శుభవార్త. పోస్ట్ ఆఫీస్లో ఆర్డీలో నెలకు మూడు వేల రూపాయల వరకు పథకం అయితే వచ్చింది. మీరు పోస్ట్ ఆఫీస్లో ఆర్డీలో నెలకు మూడు వేల రూపాయలు డిపాజిట్ చేయాలని ఆలోచిస్తుంటే ఈ పథకం మీకోసమే. దానికి సంబంధించి ప్రయోజనాలు, లెక్కలు, ఇవన్నీ వివరాలు అనేవి పన్ను వివరాలు, ప్రత్యామ్నాయ పెట్టుబడుల యొక్క డిఫరెన్సు, రాబడి, ఇక ఇతర ఇతర చిట్కాల యొక్క వివరణాత్మక వివరాలను అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఉపయోగపడిందంటే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీ తోటి వారికి కూడా షేర్ చేయండి. ముందుగా Post Office ఆర్డీ ఫీచర్ అనేది ఒకసారి చూద్దాం. ఈ స్కీమ్ పేరు Post Office recurring deposit, so R D అంటారు. వడ్డీ రేటు సంవత్సరానికి ఆరు పాయింట్ ఏడు శాతం ఉంటుంది. ప్రతి మూడు నెలలకు ఒకసారి మారుతూ ఉంటుంది. కనీస డిపాజిట్ నెలకు వంద రూపాయలు. గరిష్ట డిపాజిట్ అనేది కూడా మనకి లిమిట్ ఏమీ లేదు. పదవీ కాలం ఐదు సంవత్సరాలు అయితే ఉంటుంది. అంటే అరవై నెలల వరకు మీరు డబ్బులు అనేవి కడుతూ ఉండాలి. మొత్తం పెట్టుబడి నెలకు మూడు వేల రూపాయలు చొప్పున వేసుకుంటే ఒక లక్ష ఎనభై వేల రూపాయలు అయితే మీ పెట్టుబడి అవుతుంది. దీనికి వచ్చే వడ్డీ వచ్చేసరికి పంతొమ్మిది వేల నూట ఇరవై రెండు రూపాయలు అవుతుంది. మెచ్యూరిటీ మొత్తం ఒక లక్ష తొంభై తొమ్మిది వేల నూట ఇరవై రెండు రూపాయలుగా అయితే ఉంటుందన్నమాట. మూడు సంవత్సరాల తర్వాత అకాల ఉపసంహరణకైతే మీరు అన్వాంటెడ్గా విత్డ్రా చేయాలనుకుంటే, ఈ పథకాన్ని బ్రేక్ చేయాలనుకుంటే మీకు నిబంధనలు అయితే కొన్ని వర్తిస్తాయి. పన్నెండు నెలల తర్వాత ఆర్డీపై మనకి లోన్ కూడా వస్తుంది. ప్రత్యామ్నాయ పెట్టుబడి ఎంపికలు పీపీఎఫ్, ఎఫ్డి, ఎస్ఐపి, ఎన్ఎస్సి కూడా చూసుకోవచ్చు అనమాట. అధికారిక వెబ్సైట్లో కూడా వెళ్ళి మీరు దీనికి సంబంధించి మీ సమాచారం అయితే తెలుసుకోవచ్చు. ఇక Post Office ఆర్డీ రిక్రూట్మెంట్ పథకంలో నెలకు మూడు వేల రూపాయలు పెట్టుబడి పెట్టడం అనేది సంపదను పెంచుకోవడానికి సురక్షితమైన క్రమశిక్షణ కలిగిన మార్గం. హామీ ఇవ్వబడిన పెట్టుబడి రాబడి, రుణ సౌకర్యాలు మరియు సులభమైన ప్రాప్యతతో ఈ పథకం ఎటువంటి ప్రమాదం లేకుండా కాలక్రమేణా ఒకేసారి పెద్ద మొత్తాన్ని కూడబెట్టుకోలేని వారికైతే అనువైన ఎంపికగా చేసుకోవచ్చు. అంటే ప్రతి నెల మీరు మూడు వేల రూపాయలు ఒక సేవింగ్ లాగైతే చేసుకునేదానికి ఈ స్కీమ్ అనేది బెస్ట్ అనేది చెప్తూ ఉన్నారు. పెట్టుబడి పెట్టే ముందు ఎల్లప్పుడూ ఇండియా పోస్ట్ అధికారిక వెబ్సైట్ నుంచి తాజా వడ్డీ రేట్లు మరియు నిబంధనలు అనేవి చూస్తూ ఉండాలి. మీరు తక్కువ రిస్క్, ప్రభుత్వం మద్దతున్న పొదుపు పథకం కోసం ఎదురు చూస్తున్నట్లయితే Post Office ఆర్డీ రెండు వేల ఇరవై ఐదు మరియు అంతకు మించిన ఒక అద్భుతమైన పథకం అనేది ఇది కూడా మీకు కనబడకపోవచ్చు. సేఫెస్ట్ గవర్నమెంట్ స్కీమ్ అనమాట. సో మీ డబ్బులు అనేవి ఎక్కడికి వెళ్ళవు. ఇక ఈ Post Office ఆర్డీ పథకం అంటే ఏంటో కూడా ఒకసారి చూద్దాం. Post Office ఆర్డీ స్కీమ్ అనేది స్థిర వడ్డీ అంటే స్టేబుల్ ఇంట్రెస్ట్ అనమాట. సాధారణ పెట్టుబడులను ప్రోత్సహించడానికి రూపొందించిన పథకం. ఇక మార్కెట్ హెచ్చుతగ్గులు లేకుండా మీరు ఒకవేళ స్టాక్ మార్కెట్లో కానీ మ్యూచువల్ ఫండ్స్లో కానీ పెట్టి ఉంటే సో అక్కడ స్థిరమైన రాబడి అనేది ఉండకపోవచ్చు. కానీ మీరు కోరుకునే రిస్క్ అనేది కూడా, రివార్డ్ అనేది కూడా అక్కడ ఉంటుంది. సో అటువంటి వారికి అయితే మనకి ఈ స్కీమ్లో కొంచెం రిటర్న్స్ అనేవి తక్కువగా కనిపిస్తాయి. కానీ అటువంటి హెచ్చుతగ్గులు లేకుండా స్థిరమైన రాబడి కోరుకునే వారికి, రిస్క్ చూడకుండా మనకి వచ్చిన ఇన్కమ్ చాలనుకునే వారికి అయితే ఈ స్కీమ్ అనేది చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఈ పథకం ఫిక్స్డ్ డిపాజిట్ మాదిరిగానే ఉంటుంది. కానీ మీరు ఏక మొత్తంగా కాకుండా ప్రతి నెల కూడా మీరు డబ్బునైతే పెట్టుబడిగా పెడుతూ ఉంటారు. ఫిక్స్డ్ డిపాజిట్ అంటే ఒకేసారి లంసమ్ అమౌంట్ని అయితే మీరు ఫిక్స్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే అలా కాదు, మీరు ప్రతి నెల మీరు ఎంతైతే సేవ్ చేసుకుంటారో ఆ అమౌంట్ని ఇక్కడ మీరు కట్టుకోవచ్చు అనమాట. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఆర్డీలో పెట్టుబడి పెట్టడం వల్ల కలిగే ప్రయోజనాలు ఒకసారి చూస్తే, హామీ ఇవ్వబడిన మనకి ఇంట్రెస్ట్, పెట్టుబడికి సంబంధించి భారత ప్రభుత్వం మద్దతు ఇస్తుంది. రిస్క్ రహిత రాబడిని అయితే ఇస్తుంది. స్థిర వడ్డీ రేటు ఉంటుంది. ప్రస్తుతం ఈ పథకం ఆరు పాయింట్ ఏడు శాతం వడ్డీ అయితే ఇస్తుంది. త్రైమాసికానికి కాంపౌండ్ కూడా చేయబడుతుంది అనమాట, ప్రతి మూడు నెలలకు ఒకసారి. ఫ్లెక్సిబుల్ పెట్టుబడి ఉంటుంది. మీరు గరిష్ట పరిమితి లేకుండా నెలకు వంద రూపాయలతో పెట్టుబడి అయితే ప్రారంభించవచ్చు. ఇక లోన్ సదుపాయం కూడా ఉంటుంది. ఒక సంవత్సరం తర్వాత పెట్టుబడిదారులు వారి ఆర్డీ బ్యాలెన్స్పై లోన్ కూడా తీసుకోవచ్చు. తెరవడం మరియు నిర్వహించడం కూడా, అకౌంట్ ఓపెనింగ్, మీరు ట్రాన్సాక్షన్ చేసుకోవడం కూడా ఈజీ. భారతదేశం అంతటా కూడా అన్ని పోస్ట్ ఆఫీసుల్లో అవైలబుల్ ఉంది. ఒకవేళ మీరు ఇన్స్టెంట్గా విత్డ్రాల్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మూడు సంవత్సరాల లాకిన్ పీరియడ్ అయితే ఉంటుంది. అక్కడ మీరు మీరు బ్రేక్ అయితే చేసుకోవచ్చు. దీన్ని షరతులు అయితే లోబడితే కొంత అమౌంట్ అనేది మీరు ఛార్జ్ చేసుకుంటారు వాళ్ళు, పోస్ట్ ఆఫీస్ వాళ్ళు మీ మొత్తాన్ని అయితే చేస్తారు. మార్కెట్ రిస్క్ అయితే లేదు. మ్యూచువల్ ఫండ్స్ లేదా స్టాక్ మార్కెట్ మాదిరిగా కాకుండా ఆర్డీ పెట్టుబడులు మార్కెట్ హెచ్చుతగ్గులకైతే లోబడి ఉండవు. అలవాటు పొదుపు గొప్పది. దీర్ఘకాలిక క్రమశిక్షణ పొదుపు విధానాన్ని అభివృద్ధి చేయాలనుకునే వ్యక్తులకు అనువైన స్కీమ్ అన్నమాట ఇది.